ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం ముగిసిన తర్వాత పశ్చిమాసియా ప్రశాంతంగా ఉంది అనుకున్న సమయంలో నిన్న ఇరాన్ చేసినటువంటి ఒక ప్రకటన ఇప్పుడు భారత్కి కూడా ఒక ప్రమాదమా లేకపోతే ఒక ఫ్రెండ్షిప్పా లేకపోతే ఇంకేది తీసుకొచ్చిందో తెలియదు, కానీ అంతర్జాతీయ రాజకీయాల్లో మాత్రం ఇరకాటంలో పెట్టే పరిస్థితులు. ఇరాన్ కావాలని చేసిందా లేదా పక్కన పెట్టండి, కానీ ఇరాన్ చేసినటువంటి ఈ ప్రకటనతో ఇప్పుడు భారతదేశం కూడా ఇబ్బందులు పాలయ్యే పరిస్థితులు ఉంటాయి. ఇక్కడే అంతర్జాతీయ రాజకీయాల్ని అర్థం చేసుకోవాలి మీరైనా మేమైనా. ఇక్కడ మోదీ గారి యొక్క లౌక్యం లేకపోతే చాణక్యనీతి అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. అందుకే ఈరోజు దౌత్యపరంగా భారత్ ఇంత విజయం సాధించగలిగింది. ఇరాన్ నిన్న ఒక ప్రకటన విడుదల చేసింది. ఏంటంటే భారత్ ఈ యుద్ధంలో చాలా సపోర్టు చేసింది ఇరాన్కి, అందుకు మేము కృతజ్ఞతలు చెబుతున్నాం, జై హింద్ అంటూ ఒక ప్రకటన విడుదల చేసింది. ఈ ప్రకటన చూసి భారత్ గనక సంకలు గుద్దుకొని వెరీ గుడ్, చాలా మంచిది మమ్మల్ని గుర్తించినందుకు, లేకపోతే it's okay no problem, ఇలాంటివి ఎప్పుడైనా జరిగినా మేము ఎప్పుడు కూడా మీకు సపోర్ట్ చేస్తామని, లేకపోతే ఇంకేదైనా సరే భారత్ ఒక ముందడుగు వేసి లేకపోతే దీనికి స్పందించిందంటే మాత్రం ప్రపంచ దేశాల్లో మన వాణిజ్యం చాలా దారుణంగా తయారవుతుంది. అయితే మన వాణిజ్యం దారుణంగా తయారవ్వాలని ఇరాన్ ఈ ప్రకటన చేయలేదు. ఇరాన్ దాని యొక్క ఉద్దేశంలో అది లాభపడాలని మాత్రమే చేసింది. ఇందులో భారత్ ఎంత ఇబ్బందికి గురవుతుందో లాభాలకు గురవుతుందో ఇరాన్కి అనవసరం. ఈరోజు ఇజ్రాయెల్ మనకి ప్రాణ స్నేహితుడు, రష్యా ప్రాణ స్నేహితుడు, ఈ రెండు దేశాలు ప్రాణ స్నేహితుడని ఇరాన్కి తెలుసు. కానీ ఈ యుద్ధంలో మనం న్యూట్రల్ గా ఉన్నాం. యుద్ధంలో న్యూట్రల్ గా ఉన్నాం కాబట్టి ఈ రోజు ఇజ్రాయెల్కి ఇప్పుడు మన అవసరం కూడా లేదు ప్రస్తుతానికి. మన అవసరం ఎప్పుడైనా ఏ దేశానికైనా అవసరం ఉంటుంది, కానీ ఈ యుద్ధంలో ప్రత్యక్షంగా అవసరం లేదు. అలాగని మోరల్గా మనం ఎప్పటికీ కూడా ఇజ్రాయెల్కి సహాయం చేస్తామని ఇజ్రాయెల్కి తెలుసు. ఎందుకంటే ఈ యుద్ధంలో అమెరికా ఇన్వాల్వ్ అయింది కాబట్టి ప్రత్యక్షంగా మన అవసరము ఉండదు, రెండోది మన సంఘీభావము దానికి అవసరం లేదు. అలాగే ఇరాన్కి మనం ప్రత్యక్షంగా సపోర్ట్ కాదు, పరోక్షంగా కూడా సపోర్ట్ చెయ్యము. మనది ఇరాన్ది కేవలం డీల్ మాత్రమే, ట్రేడ్ డీల్ మాత్రమే, వ్యాపార సంబంధాలే తప్ప మనకి ఇంకేం లేదు. కాకపోతే ఎస్సీఓ, ఈ షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ ఏదైతే ఉందో ఇందులో ఒక పది దేశాలుంటే ఆ పది దేశాల్లో ఇరాన్ కూడా ఉంది. అయితే ఇరాన్ ఇందులో చేరడానికి భారత్ సహాయం చేసింది. ఇక్కడ భారత్ సహాయం చేసింది, ఆ తర్వాత రష్యాతో చైనాతో మళ్ళీ అంటే బలం పుంజుకోవడానికి చాలా దోహదం చేసింది ఈ ఎస్సీఓ, దానికి భారత్ సహాయం చేసింది. ఇలాగే ఇది కూడా ఇరాన్కి మనం చేసినటువంటి మంచిదే. ఇందులో ఇజ్రాయెల్కి వచ్చే నష్టం ఏమీ లేదు. ఇదంతా కూడా మన పక్క దేశాలు, పొరుగు దేశాలు, ఈ యొక్క బంగ్లాదేశ్ ఇందులో లేదు, కానీ ఈ పొరుగు దేశాలు చేసుకున్నటువంటి ఈ యొక్క ఎస్సీఓలో మనందరము కూడా ఉన్నాం. ఇప్పుడు ప్రస్తుతానికి అక్కడ సాంగ్డోలో ఏదో జరుగుతోంది, ఈ యొక్క సమావేశాలు జరుగుతున్నాయి కదా చైనాలో. ఇలాంటి పరిస్థితుల్లో ఇరాన్ మనకెందుకు ఇంత జై హింద్ అన్నదంటే ఈ విషయంలోనే. ముఖ్యంగా మన దగ్గర జనాభా ఎక్కువ ఉంది, మనం ఇప్పుడు ఆర్థికంగా ఎదుగుతున్నాం, మోదీ గారు దౌత్య సంబంధాలు అన్ని దేశాలతో నిలుపుతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో భారత్ యొక్క అండ మనకి ఉన్నా ఉండకపోయినా వ్యతిరేకత ఉండకూడదు. అందుకే ఈ ముందర కాళ్ళకి సంకెళ్ళేసింది ఇరాన్. రేపు మళ్ళీ ఖచ్చితంగా యుద్ధం వస్తుంది. ఇజ్రాయెల్కి ఇరాన్కి యుద్ధం ఆగలేదండి. ఎందుకంటే అమెరికా ఏం చెప్తుంది, ఇక అణ్వాయుధాలు తయారు చేయము అనే ఒప్పందం మీద సంతకం చేయాలని ఇప్పుడు అమెరికా చెప్తే, కాదు కాదు మీ మాటలు ఇప్పుడు నమ్మడు, అసలు మీతో మేము చర్చలే జరపము, అసలు మేము మా పని మేము చేసుకుంటాం, మా దగ్గర శుద్ధి చేసినటువంటి యూరేనియం అలాగే ఉంది, మేము మళ్ళీ మా పని మొదలు పెడతాం, మహా అయితే ఒక రెండు నెలలు ఆలస్యం అవుతుందంటూ ఇప్పుడు అబ్బాస్ అరాగ్జీ కూడా ఖచ్చితంగా చెప్పేశాడు. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో మళ్ళీ యుద్ధం అయితే వస్తుంది ఖచ్చితంగా. ఎందుకంటే ఇజ్రాయెల్ కూడా మేమే గెలిచామంటుంది, ఇరాన్ కూడా మేమే గెలిచామంటుంది. ఎంత నష్టపోయినా సరే ఎవరూ తగ్గలేదు కాబట్టి ఖచ్చితంగా యుద్ధం అయితే వస్తుంది. దీని వెనక అదే కథ. భారత్ మనకి సపోర్ట్ చేయకపోయినా వ్యతిరేకంగా ఉండకూడదు. అలాగని భారత్ ఇప్పుడు న్యూట్రల్గానే ఉంటుంది ఈ యుద్ధంలో. ఎట్టి పరిస్థితుల్లోనూ మళ్ళీ ఎవరికి మనం స్టాండ్ తీసుకున్నా సరే చాలా ప్రమాదంలో పడతాం ఆర్థికంగా. ఇప్పుడు ఇజ్రాయెల్కి మన అవసరం ప్రత్యక్షంగా అవసరం లేదు. ఇకపోతే రష్యా ఏమొచ్చేసి ఇరాన్ వైపు ఉంటుంది. ఇక ఇజ్రాయెల్ ఎలాగో యుద్ధంలో ప్రత్యక్షంగా ఉంది కాబట్టి మనం ఇందులో కాలు పెట్టము, చెయ్యి పెట్టము, న్యూట్రల్గా ఉంటాం. ఇరు దేశాలకి యుద్ధం ఆపండి అని మాత్రమే చెప్తాం. మళ్ళీ ఇజ్రాయెల్ వేరే విషయంలో ఎక్కడైనా యుద్ధం చేస్తే ప్రత్యక్షంగా మనం సపోర్ట్ చేసినా పర్వాలేదు. కానీ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో మనం వాణిజ్య పరంగా, ఈ జీడిపి పరంగా ముందుకు వెళ్ళాలనుకుంటున్నాం కాబట్టి ఆర్థికంగా కూడా మన దేశం ఇంకా ముందుకు వెళ్ళాలంటే ఈ యుద్ధం మనం కూడా ప్రత్యక్షంగా చేయకుండా, అలాగే ఇతర దేశాలకు కూడా ప్రత్యక్షంగా సపోర్ట్ లేకుండా న్యూట్రల్గా ఉండాల్సినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి ఇప్పుడు.